బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
కుమ్మరిపుట్టు రేవు వద్ద వెంటనే బ్రిడ్జి కట్టాలి.
కట్టాలి, కట్టాలి.
ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని బ్రిడ్జి ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
కుమ్మరిపుట్టు వద్ద వెంటనే ఫైబర్ బోట్లు ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
కుమ్మరిపుట్టు రేవు వద్ద వెంటనే బ్రిడ్జి ఏర్పాటు చేయాలి.
చేయాలి, చేయాలి.
నమస్కారం, నా పేరు కొర్ర త్రినాథ్, గిరిజన సంఘం, ముంచింగిపుట్టు మండలం. ఈరోజు కుమ్మరిపుట్టు వద్ద వెంటనే ప్రభుత్వం స్పందించి బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ గ్రామస్తుల యొక్క సపోర్ట్తో ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు గత నెల రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా జోలపుట్టు రిజర్వేర్లో వాటర్ స్టాక్ పెరగడంతో ఈరోజు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున గడ్డ కూడా పెరగడంతో ఈరోజు ఈ 14 గ్రామాల ప్రజలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ జనజీవన అది మొత్తం జనజీవనం మొత్తం స్తంభించిపోయింది. ఈరోజు నిత్యావసర సరుకుల కోసం అలాగే అత్యవసర పరిస్థితుల్లో కూడా బయట వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అందుకే ప్రభుత్వం ఖచ్చితంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో నిర్లక్ష్యం చేసింది, నెగ్లిజెన్సీ చేసింది, అసలు ఆ ప్రజల కోసం అసలు పట్టింపు లేకుండా ఈరోజు వ్యవహరించింది. కాబట్టి అందుకే ఈ కొత్త ప్రభుత్వం అయినా సరే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే స్పందించి తక్షణమే ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇమీడియట్లీగా తాత్కాలికంగా ఫైబర్ బోట్లు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే ఈ గడ్డ పరివాహక ప్రాంతంలో ఉన్నారో వీళ్ళందరికీ కూడా గిరిజన మత్స్యకారులకి బోట్లతో పాటు వలలు కూడా ప్రభుత్వమే ఉచితంగా సప్లై చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఏదైతే ఈ బ్రిడ్జిలు నిర్మాణం చేసే వరకు, ఏదైతే ఇక్కడ సౌకర్యాలు కల్పించేంత వరకు ఈ ప్రాంతంలో ఈ ఇంటికే అన్ని సౌకర్యాలు కల్పించని చెప్పి ఈ సందర్భంగా మేము విజిట్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా పిఓ గారు మొన్న గత వారంలో పిఓ గారు ఇక్కడ సందర్శించడం జరిగింది. పిఓ గారికి ఈ సందర్భంగా గ్రామస్తుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే పిఓ గారు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించున్నారో దానికి తక్షణమే అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిఓ గారిని కోరుతున్నాం. అదే కాకుండా గతంలో కూడా ఈ 10-20 సంవత్సరాల కాలంలో పదుల సంఖ్యలో ఈ బోట్లు దాటుతూ ఈ ప్రాంతంలో వెళుతూ వాళ్ళ నిత్యావసర సమస్యలు తీర్చుకోవడం కోసం ఈ రాకపోకలు వెళ్ళే సందర్భంలో చాలా పదుల సంఖ్యలో ఈ ప్రాంతంలో మరణించున్నారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు మరణించకుండా, ఇది భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇక్కడ బ్రిడ్జి కార్యక్రమం చేయాలి. ఆ సందర్భంగా కూడా గతంలో జిల్లా కలెక్టర్లు, ఐటీడీఏ పిఓలు కూడా సందర్శించి ఉన్నారు. ఆ రోజు కూడా ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించున్నారు. కానీ అది ఈ రోజు వరకు కూడా అమలు జరగలేదు. అందుకే ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి, ప్రభుత్వ అధికారులు స్పందించి ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆదివాసుల యొక్క వాళ్ళ యొక్క సౌకర్యార్థం కోసం ఖచ్చితంగా తక్షణమే బ్రిడ్జి సౌకర్యం కల్పించని చెప్పి ఈ సందర్భంగా మేము విజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తక్షణమే ఏదైతే ఐటీడీఏ అధికారులు ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీ అమలు చేయకపోతే ప్రజల యొక్క మద్దతుతో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరుగుతుంది.
Thanks for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం Alluri local newsని సబ్స్క్రైబ్ చేయండి.